అండి అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను ప సొరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి, మూడు మీడియం సైజ్ టమోటాలు, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని తీసుకున్నాను. అండ్ కొన్ని పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెప్పలు, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇప్పుడు సొరకాయ తీసుకున్నాము. ఈ సొరకాయని బాగా కడిగి తీసుకున్నాను అనమాట. మొదలు ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసుకొని సగానికి కట్ చేసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫీల్ అంతా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉడికించుకునేటప్పుడు తొందరగా ఉడకదు కదా, అందుకని కొంచెం మీడియం సైజ్ ముక్కలు అయితే సరిపోతుంది. ఈ సొరకాయ వల్ల ఈ సమ్మర్లో తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బాడీలో హీట్ని తగ్గిస్తుంది. అండ్ అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళు దీన్ని జ్యూస్గా తీసుకోవచ్చు, లేకపోతే కూర రూపంలో ఏ కూర అయినా చేసుకోవచ్చు, చేసుకొని తినచ్చు. చాలా మంచిదన్నమాట. ఎవరైనా తినచ్చు అన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు దాకా, ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైనా సొరకాయ తీసుకుంటే మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో దొరికినప్పుడల్లా సొరకాయని మాత్రం స్కిప్ చేయకుండా సమ్మర్లో ఎస్పెషల్లీ తీసుకోండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం పచ్చడి చేసుకోవడం కోసం దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని ప్యాన్లోకి మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అంటే మధ్యలోకి కట్ చేసుకొని పెట్టుకున్నాను అన్నమాట. అట్లాగే వేసామంటే ఇవి ఎగురుతూ ఉంటాయి, అంత సేఫ్ కాదు. సో అందుకని నేను ఇలా కట్ చేసుకొని వేసుకుంటూ ఉంటాను అనమాట. మీరు కూడా అలాగే చేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కాస్త వేగనిచ్చి ఇందులోకి జీలకర్ర, ధనియాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకున్నాము. బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇదే ప్యాన్ పెట్టుకొని ఇదే ప్యాన్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసుకొని టమోటాలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమోటాలు వే వేగిపోయిన తర్వాత టమోటాలను కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా సొరకాయ ముక్కలు, సొరకాయ ముక్కలను వేసుకుని సొరకాయ ముక్కలు కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి ఎలాంటి వాటర్ కానీ వేయవసరం లేదు. నూనె ఒక ఆయిల్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కాస్త ఉప్పు ఉప్పు వేసాం. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సొరకాయలో ఆల్రెడీ వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. ఉప్పు వేసాం, అందులో వాటర్ ఇస్తుంది. పసుపు ఉప్పు వేసుకొని కాస్త మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనము ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా టమోటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు, ఉప్పు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. ఈలోపు సొరకాయ ముక్కలు ఉడుకుతూ ఉంటాయి. తర్వాత మూత తీసుకొని చూసుకుంటే సొరకాయ ముక్కలు కూడా మనకు ఉడికిపోవచ్చాయి, ఉడికిపోయాయి అన్నమాట. వీటిని కూడా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు పచ్చడి అందులోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి పచ్చడి, మంచి టేస్ట్ ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందో మీరు మీరు ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది అనమాట. తర్వాత ఇది బ్లెండ్ చేసుకున్న తర్వాత పచ్చడి పచ్చడిని ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, ఇంగువ వేసుకొని కరివేపాకు, రెండు క్రష్ చేసుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకొని అన్నీ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని వేసేసుకొని కాస్త వేగనిచ్చి, మరీ ఉడకనవసరం లేదు, ఊరికే ఆయిల్లో కలిసిపోయి కలిసిపోతే సరిపోతుంది. అంతే. పచ్చడిని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంతో అప్పడాలు కానీ ఏమైనా సైడ్ డిష్గా తీసుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పోపు వేగిపోయిన తర్వాత పచ్చడి వేసేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఒక్కసారి అలాగా ఆనియన్స్ని ముందే కట్ మెదుపుకోకూడదండి, మిక్సీలో వేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలా. అంటే తగులుతూ ఉంటే బాగుంటుంది. అప్పుడు ఇది మిగిలిందంటే వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు. బయట మాత్రం ఒక రోజు మాత్రమే ఉంచాలి. ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. చట్నీలోకి, దోశ, ఇడ్లీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా వేసుకోవచ్చు. సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.